Waves Media Teluguకి స్వాగతం. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పరిధిలోని రైతులకు సంవత్సరానికి గాను ఎనభై ఐదు మంది రైతులకు సీసీ మరియు వ్యవసాయ రుణాల క్రింద మొత్తం ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయల చెక్కులను నక్కా ఆనందబాబు పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు మరియు మక్కెన మల్లికార్జునరావు గుంటూరు జిల్లా జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, మంచి కార్యక్రమం. ఈ రోజున సకాలంలో రైతులకి రుణాలు అందించేటటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే వ్యవసాయ సీజన్ మొదలైంది, వస్తా చూసాం, మరి నాటు చేస్తా ఉన్నారు. కొంత లెక్క అయితే కలుపులు కూడా వచ్చున్నాయి. తప్పనిసరిగా ఈ ఇచ్చేటటువంటి రుణాల ద్వారా వ్యవసాయానికి ఉపయోగపడాలని, తద్వారా రైతులకు మేలు జరగాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని తప్పనిసరిగా మనం అన్ని సభల్లో, అన్ని ప్రాంతాల్లో చర్చ నడవాలి. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది అయితే మన గౌరవ శాసనసభ్యులు కానీ మేము కానీ అందరం కూడా ఎక్కడైనా ఆగినప్పుడు ఈనాటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండించాల్సిన బాధ్యత మనమే ఉంది. ఈ కొత్త ప్రభుత్వం రాబట్టే, చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉండబట్టే ఈ రోజున గత ఐదు సంవత్సరాల పాలనకు భిన్నంగా.